AJS TV news కి స్వాగతం. కనగానపల్లి మండలం ముత్తవకుంట నుంచి తెలుగుదేశం పార్టీ విజయానికి నాంది పడాలని మాజీ మంత్రి పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ పిలుపునిచ్చారు. తమ సెంటిమెంట్ ప్రకారం ముత్తవకుంట్ల గ్రామం నుంచి ఎన్నికల ప్రచారాన్ని వారు ప్రారంభించారు. ముందుగా కుటుంబ సభ్యులతో కలిసి వెంకటాపురంలోని ఎల్లమ్మ ఆలయంలోని పరిటాల ఘాట్ వద్ద పూజలు నిర్వహించిన తర్వాత నసనకోట సమీపంలోని శ్రీ తిరుమల దేవర దేవస్థానం దగ్గర కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముత్తువకుంట్లకు చేరుకొని శ్రీ రామాలయంలో కూడా గ్రామస్తులతో కలిసి పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తొలి రోజు ప్రచారంలో పరిటాల సునీత మనవడు శ్రీరామ్ కుమారుడు జూనియర్ పరిటాల రవి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అనంతరం గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ మాట్లాడుతూ ముత్తవకుంట్ల అన్నది మాకు 3 దశాబ్దాలుగా ఉన్న సెంటిమెంట్ అన్నారు. ఇక్కడి నుంచి కార్యక్రమం ప్రారంభిస్తే విజయం ఖచ్చితంగా వస్తుందని అభిప్రాయపడ్డారు.
ఫోటో తీసుకున్నారు. కూర్చోండి.
ఎదురుగా కింద పెట్టినాను. కింద
కొంచెం
వాళ్ళందరికీ ఇచ్చేస్తాను.
కొంచెం
12 12 స్టార్టింగ్
కొంచెం దిగువ.
5 కాదు.
పరిటాల శ్రీరాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, ముత్తవకుంట్ల పంచాయతీ గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పరిటాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న కాలం దగ్గరలోకి వస్తుంది. మన కసి కోపాన్ని ఓటు రూపంలో మనం చూపించాలనుకుంటున్న రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ రోజు మనమంతా కలిసి ఒక ఘన విజయానికి మన వైపు మనమంతా కలిసి అడుగులు ముందుకేస్తున్నాం. ఆ వేస్తున్న క్రమంలో మా రాజకీయాలు మొదలైనప్పటి నుంచి గత 30 ఏళ్లగా ఈ గ్రామం, ఈ గ్రామ ప్రజలు వాస్తవంగా ఒక సెంటిమెంట్ లాగా మాకు నిలబడి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి గెలుపు వైపుకి మాకు ధైర్యం చెప్తూ మా వెనుదండగా ఉంటూ ముందుకు నడిపించినందుకు ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. గతంలో ఏ రకంగా అయితే ముదుకుంట్ల నుంచి ఏ పని మొదలు పెట్టినా ఇక్కడి నుంచి మొదలు పెడితే ఎంత సక్సెస్ఫుల్ గా, ఎంత విజయవంతంగా మనం ముందుకు నడిపించుకుంటూ పోయామో, ఈ ఎలక్షన్ లో కూడా అటువంటి విజయాన్ని మన ముత్తుకుంట్ల నుంచి మొదలు పెడతామని ఇందాక అందరూ చెప్పినట్టుగా మన గ్రామం మొత్తం నియోజకవర్గం అంతా మన గ్రామం వైపు, మన పంచాయతీ వైపు తిరిగి చూస్తాంది. ఏమన్నా ముత్తుకుంట్లలో ఎంత మెజార్టీ ఇస్తారని. భారీ మెజార్టీ ఖచ్చితంగా మునపెన్నప్పుడు చూడనట్టుగా బ్రహ్మాండమైన భారీ మెజార్టీ మన పంచాయతీ నుంచి మీరంతా ఇస్తారని పేరు పేరున మీలో అందరినీ పేరు పేరున కోరుకుంటూ, అంతా ఈరోజు మాట్లాడేస్తే రేపు మాట్లాడడానికి ఏముండదు. రేపు ఎందుకంటే రేపు ప్రచారం ఉంది కాబట్టి రేపు ప్రచారంలో భాగంగా రేపు మన గ్రామానికి రావడం జరుగుతుంది. ఆ రోజు అందరూ కలిసి మనం ఏ రకంగా మన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లాలి, మన గ్రామంలో ఉన్న వారందరికీ ఏ రకంగా మనకు రేపు పొద్దున వస్తున్న మన గవర్నమెంట్ నుంచి వచ్చే మంచి పథకాలు ఏ రకంగా ప్రజలకు అందించాలనే ఆలోచనలో ఉన్నామనే ప్రతి విషయాన్ని కూడా రేపు పొద్దున ప్రచారంలో కూడా మనము మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మాజీ మంత్రివర్యులు మన అక్క పరిటాల సునీతమ్మ అక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభ అధ్యక్షులు మండల కన్వీనర్ అయిన పోతలయ్య గారికి, అదేవిధంగా శ్రీరామ్ బాబు గారికి, మన సర్పంచ్ గారైన రామంజీ గారికి, ఎంపీటీసీ శ్రీరాములు గారికి, మాజీ సర్పంచ్ అంజీ గారికి, అదేవిధంగా మన ముద్దపుగుండ్ల తల్లిమడుగుల పంచాయతీ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, అదేవిధంగా కొట్టాల వాళ్ళకి అందరికీ కూడా, తాండా వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకా కొంతమంది మండల నాయకులు వచ్చారు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పరిటాల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా మన ప్రచారం కూడా స్టార్ట్ చేశాం. 10 గంటల 15 నిమిషాలు, 15 నిమిషాల నుంచి 10 గంటల 20 నిమిషాల మధ్యలో పూజా కార్యక్రమాలు మనం రామాలయంలో పూజలు చేసుకొని పాంప్లెట్లు ఇస్తూ ప్రచారం కూడా స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఈ గ్రామం అంటే ఈ రోజు ముఖ్యంగా నా మనవని కూడా తీసుకొని వచ్చినాం ఈ గ్రామానికి. పరిటాల రవి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీ రవి అన్న కూడా ముద్దపుకుంట్ల గ్రామం నుంచినే ప్రచారం కూడా స్టార్ట్ చేశారు. ఆయన ఏదైతే స్టార్ట్ చేశారో అదే బాటలో నేను శ్రీరామ్ ఇద్దరం కూడా పరిటాల రవి అన్న బాటలోనే మేము కూడా నడుస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పూజలు కూడా అయిపోయినాయి. మీరందరూ కూడా మంచి ఆశీస్సులు కూడా మీరందరూ పరిటాల కుటుంబానికి ఇవ్వాలని ప్రత్యేకంగా మన ముద్దపుకుంట్ల అందరికీ కూడా పేరు పేరున నేను కోరుతున్నాను. ఇంతకుముందు మన అంజీ కూడా అడిగాం, ఈ గ్రామంలో లాస్ట్ టైం ఇంత గాలి ఉన్నా కేవలం 80 ఓట్లు మాత్రమే తగ్గాయి. 80కి 80 మంచి మెజార్టీ, కనీసం ఒక 20 ఓట్లు కూడా వాళ్ళకి పోకూడదు అనేది ప్రత్యేక మనందరికీ కూడా మంచి ఈ పంచాయతీలో మంచి మెజార్టీ కూడా మేము కూడా కోరుకుంటున్నాం. రాప్తాడు నియోజకవర్గంలో ముద్దపుకుంట్ల పంచాయతీలో మంచి మెజార్టీ వచ్చింది, వైఎస్ఆర్కి ఏదో 10 15 పడినాయని ఎట్లా నిరూపించాలని ప్రత్యేకంగా మన పంచాయతీ వాళ్ళందరికీ కూడా నేను కోరుకుంటున్నాం. తప్పకుండా మళ్ళీ రేపు నేను శ్రీరామ్ బాబు ఈ గ్రామాలు కూడా కోనాపురం కానీ, బాలేపల్లి కానీ, తల్లిమడలు కానీ, అదేవిధంగా ముద్దపుకుంట్ల, బోయల కొట్టాలు కానీ, తాండా కానీ ఈ గ్రామాలన్నీ కూడా రేపు పర్యటిస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆహ్వానిస్తూ మీ అందరూ ఆశీస్సులు కూడా మాకు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జోహార్ పరిటాల రవి, జోహార్ రవణ, జోహార్ రవణ.